Welcome to Manju cooking wonders. నేను మీ మంజు. ఈరోజు వీడియోలో రసం పొడి వాడకుండా అప్పటికప్పుడు రసం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ రసం ఒకసారి ట్రై చేస్తే డైలీ లంచ్లో కావాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయి. మన తెలుగు వంటల్లో రసంకి ఉన్న వాల్యూనే వేరు. ఈరోజు నేను చేయబోయే rasam recipe మీ ఇంట్లో మస్ట్ అండ్ ట్రైగా ట్రై చేయండి. ఈ చలికాలంలో చాలా బాగుంటుంది. ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని అందులో 1.5 స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు వేసి అందులో 2 మీడియం సైజ్ టమోటాలను ఇలా పైన స్కిన్ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమోటాల పైన స్కిన్ తీసేయడం వల్ల పిల్లలు తినేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ టమోటాలు మగ్గేలోపు మనము రసం పొడిని ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లో టీ స్పూన్ మిరియాలు, 1.5 స్పూన్ జీలకర్ర, జీలకర్ర కాస్త ఎక్కువ ఉండాలి, 1 స్పూన్ ధనియాలు, కొద్దిగా మెంతులు, 3 ఎండుమిర్చి, 10 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసి దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక పక్కన పెట్టేసుకోండి. చూడండి, టమోటాలు కూడా మనకు బాగా మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న రసం పొడిని యాడ్ చేసుకొని ఒక 2 to 3 minutes పాటు మగ్గించుకోవాలి. మనం అన్నీ పచ్చివిగా వేసుకున్నాం కదా, రసం పొడిని ఇలా మగ్గించుకోవడం వల్ల రసం టేస్టీగా వస్తాయి. ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి 5 మినిట్స్ పాటు మగ్గించుకోండి. తర్వాత ఇందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నేను ముందే నానబెట్టుకొని చింతపండు జ్యూస్ను ఫిల్టర్ చేసుకున్నాను. ఈ జ్యూస్ను ఇందులో వేసేసి మన పులుపుకు సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ సరిపోకపోతే చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఈ రసంను ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదండి. ఒక పొంగు కట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసి ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీరని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. Please like, share and subscribe.